అందరికీ శుభోదయం. నేను ఈ వీడియోలో ఇంటికి గోమాతను తెచ్చుకోవడానికి, అలాగే తెచ్చుకున్న తర్వాత కూడా నాకు అయినటువంటి ఖర్చుని, నిజంగా చెప్పాలంటే మనము దాన్ని ఖర్చు అనకూడదు. ఎందుకంటే ఇది నా వరకైతే గోసేవ వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, మానసిక ప్రశాంతత, అనుభవించే ఆనందంతో పోలిస్తే మనం పడే శ్రమ అయినా ఖర్చు చేసే ధనమైనా అసలు చాలా తక్కువ అండి. కాకపోతే ఇప్పుడు ఎవరైనా పెంచుకోవాలని అభిలాష ఉండి వాళ్ళకి శ్రమ అనిపిస్తుందేమో, ఖర్చు అవుతుందేమో అని ఎవరైనా మనసులో ఉండుంటే వాళ్ళకి ఏమన్నా నేను సందేహాలు నివృత్తి చేయగలనే ఆలోచనతో నేను ఈ వీడియో చేస్తున్నాను. గోవు గురించి ప్రాముఖ్యతను తెలుసుకున్న తర్వాత నేను ఇంట్లో ఆవుని తప్పకుండా తీసుకురావాలని నిశ్చయించుకున్నప్పుడు నేను మా బావమరిదిని సంప్రదించిన. వాడు చిన్నప్పటి నుంచి పశువుల మధ్యనే పెరిగిండు. ఇంటి ముందున్న ఖాళీ స్థలం కూడా నాకు ఆవు తీసుకునేలా ధైర్యం చేసేందుకు ఒక కారణము. ఎందుకంటే అది కొంచెం స్వేచ్ఛగా తిరగడానికి ఖాళీ స్థలం లేకపోతే నేను ధైర్యం చేసేవాడిని కాదు. కొన్ని రోజులు ఆలోచించి మా బావమరిది దాని సొంత ఆవునే నాకు ఇచ్చిండు. మరి ఆవుకి ధర ఎంత ఇవ్వాలి అని అడిగితే ఒక 22,000 ఇవ్వండి అని చెప్పిండు. మా బంధుత్వం కారణం చేత మరీ ఎక్కువ చెప్పలేదేమో అని నాకు అనిపించింది. అతను చెప్పిన ధరకి నేను ఓకే అని చెప్పిన. మొత్తం ట్రాన్స్పోర్టేషన్ ఒక 3,000 తీసుకున్నారు. మొత్తానికి 25,000 నాకు ఇంటికి ఆవు తెచ్చేంత వరకు ఖర్చు అయింది. తర్వాత దానికి పెట్టే గడ్డి, అది ప్రస్తుతానికి నేను తీసుకుంది ఒక 10,000 పెడితే 100 కట్టల గడ్డి ఇచ్చినారు నాకు. ఆవు సరాసరిన రోజుకి ఒక గడ్డి కట్ట ఆవు దాదాపుగా 2 రోజులు మేస్తుంది.
అంటే దానికి రోజుకి దాదాపుగా గడ్డికి అయ్యే ఖర్చు 50 రూపాయలు. మిగతా దానా ఖర్చు అయితే ప్రస్తుతానికి నేను నువ్వుల చెక్క, అప్పుడప్పుడు పల్లి చెక్క పెడుతున్నాను. దాని కిలోకి 35 రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. రోజుకి అరకిలో మాత్రమే ఇవ్వమని చెప్పినారు. అది నీటిలో నానబెట్టి ఇస్తున్నాను. అరకిలో అంటే రోజుకి దాదాపు 20 రూపాయలు వేసుకున్నా. ఓవరాల్గా మనం పెట్టే ఖర్చు దాని తిండి కోసం అయితే 70 రూపాయలు అవుతుంది. ఫ్యూచర్లో ఏమన్నా గడ్డి పెంచితే పచ్చిగడ్డి, అప్పుడు అయ్యే ఖర్చులో కొంచెం మార్పు రావచ్చు. గోవు ఉన్న ఖాళీ ప్రదేశంలో ప్రతిరోజు కొద్దిసేపు రన్నింగ్ లాగా చేద్దామని పిల్లలు నేను అనుకొని అక్కడ ఉన్న రాళ్ళని శుభ్రం చేసినాము. గోవు ఆశ్చర్యంగా చూస్తుంది, ఎందుకు వీళ్ళు నా దగ్గర పరిగెత్తుతున్నారని. 2-3 రోజులు చూస్తే దానికే అలవాటు అయిపోతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నేను గోవు గురించి చెప్తున్న ఈ ఖర్చుల లెక్కలు కేవలం కొత్తగా ఎవరైనా ఇంట్లో గోవును పెంచుకుందామని ఆలోచనతో ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుందని తప్పితే దానికి కొలతలు వేయాలనే ఆలోచన నాకు లేదండి. ఏ రకంగా చూసినా ఒక గోమాతని పెంచాలంటే అయ్యే ఖర్చు 100 రూపాయలు కూడా కావట్లేదండి ఒకరోజు మొత్తానికి. ఓన్లీ ఇప్పటివరకు మేము చెప్పింది ఖర్చుల వివరాలు మాత్రమే. ఇంట్లో గోమాతని మనం పెంచుకోవడం వల్ల కలిగే లాభాల గురించి ఆలోచిస్తే మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది మానసిక ప్రశాంతత అండి. ఇంట్లో గోవు మన కళ్ళ ముందలే కనబడుతూ ఉంటే మనకు కలిగే ఆనందం ఎన్ని లక్షలు పోసినా రాదని నాకు అనిపిస్తుంది. నేను ప్రతిరోజు అనుభవిస్తున్నాను కాబట్టి. అలాగే మేము ఇన్ని రోజులు గేదె పాలు కొనుక్కునే వాళ్ళమండి మాకు తెలిసిన వాళ్ళ దగ్గర. ప్రతిరోజు ఒక ముప్పావు లీటర్ తీసుకునే వాళ్ళము. దానికి అయ్యే ఖర్చు రోజుకి 60 రూపాయలు ఉండేది. ఇప్పుడు మేము ఆవు ఎప్పుడైతే మా ఇంట్లోకి వచ్చి పాలు ఇవ్వడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి మేము ఆ పాలు తీసుకోవడం మానేసినాము. ఆ ఖర్చు మాకు మిగిలినట్లే కదా. అలాగే గోవు నుంచి వచ్చే గోమయము పొలాలకి ఎంతో మంచి ఎరువు అండి అది. దాదాపుగా ఒక 4 నెలల్లో ఒక ట్రాక్టర్ సరిపడా మనకు ఎరువు వస్తుందండి. మా దగ్గర ఇప్పుడు అది 3000 రూపాయల వరకు ధర పలుకుతుంది. ఆ లెక్కన చూస్తే ఆవు ఎరువు నుండి మనకి నెలకి ఒక 750 రూపాయల వరకు మనకు ఆదాయం వస్తున్నట్లే. అలాగే ఆవుకు పుట్టిన దూడలు, ఆడదూడలైతే ఇంట్లో గోసంతతిని పెంచడానికి అలాగే ఉంచుకుందాం అనుకుంటున్నాను. ఒకవేళ మగవి పుడితే అవి పెద్దగైన తర్వాత ఎద్దు గానుగలు తీసేవారికి కానీ లేదా ఎవరైనా వ్యవసాయం చేసేవారికి కానీ ఇచ్చి, అవి ముసలి అయిపోతే మళ్ళీ నేను వారి నుంచి కొందామని అనుకుంటున్నానండి. ఇలా చూస్తే గోవు అన్ని రకాలుగా మనకి సంపదను సృష్టించి మనకు మానసిక ఆనందంతో పాటు కుటుంబానికి ఆర్థికంగా కూడా తోడుంటుంది. ఇటువంటి గోవుల్ని మనం విస్మరించి ఇంట్లో తినే ఆహార పదార్థాలని చాలా వరకు కల్తీ ఆహారాన్ని తింటున్నాం మనందరం కూడా. చిన్న చిన్న అవసరాలకు కూడా ఇప్పుడు ఆసుపత్రుల మీద మనం ఆధారపడాల్సిన పరిస్థితి ఆరోగ్య అవసరాలకి. గోవు ఉంటే గో ఆధారితంగా మనం పండించుకున్నటువంటి ఆహార పదార్థాలను తినగలిగితే చాలా వరకు ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కొద్దిగా ఇంటి దగ్గర ఖాళీ స్థలం ఉండి కొంచెం సమయం ప్రతిరోజు గోవుకు కేటాయించగలిగే ప్రతి ఒక్కరు ఇంట్లో గోవును పెంచుకోవడం అయితే పెద్ద కష్టమైతే కాదండి. మేము ఇంతకుముందు ఈ మొక్కలు విత్తనాలు నాటినాము. ఈ వర్షాల వల్ల పూల మొక్కలు విత్తనాలు మొక్కలు మొలిచినాయి. మళ్ళీ వర్షం పడగానే గోవు చుట్టూ వేసిన ఫెన్సింగ్ చుట్టూ ఈ మొక్కలు నాటుదాం అనుకుంటున్నాం. అలాగే మేము చల్లిన కొన్ని పచ్చిగడ్డి విత్తనాలు కూడా మొలకెత్తినాయి. శాంపుల్ కోసం కొన్ని మాత్రమే చల్లినాము. త్వరలో ఆవుకు సరిపడా పచ్చిగడ్డి పెంచే ప్రయత్నం చేస్తాను. ఆర్థికంగా, మానసికంగా మన ఇంటికి చేయూతనిచ్చే గోమాతని.